నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతం మధ్యలో మొంథా తుఫాన్ కొనసాగుతోంది. ఇది విశాఖకు దక్షిణ ఆగ్నేయంగా ఆరు వందల కిలోమీటర్లు, కాకినాడకు ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు, చెన్నైకు తూర్పు ఆగ్నేయంగా ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో, పోర్ట్ బ్లెయర్ పశ్చిమంగా ఏడు వందల యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైందని విశాఖపట్నం తుఫాన్ హెచ్చరికల కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ జగన్నాధ్ కుమార్ తెలిపారు. తుఫాన్ ఉత్తర వాయవ్య దిశగా కదులుతూ వచ్చే పన్నెండు గంటల్లో తీవ్ర తుఫాన్గా మారే అవకాశం ఉందన్నారు. అక్టోబర్ ఇరవై ఎనిమిది సాయంత్రం లేదా రాత్రి కాకినాడ సమీపంలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెబుతున్న విశాఖపట్నం తుఫాన్ హెచ్చరికల కేంద్రం డిప్యూటీ డైరెక్టర్ జగన్నాథ్ కుమార్తో మా special correspondent Durga Prasad face to face.
ఆగ్నేయ బంగాళాఖాతంలోని నిన్నటి తీవ్ర వాయుగుండం నిన్న రాత్రికి సైక్లోన్ మోంతా అంటే తుఫాను మోంతాగా పరిణామం చెంది ఆగ్నేయ బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో కొనసాగింది. అది ప్రస్తుతం తుఫానుగానే తుఫాను మోంతాగానే కొనసాగుతూ నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం మరియు ఆగ్నేయ బంగాళాఖాత పరిసర ప్రాంతాలలో ఉన్నది. అది ఉత్తర వాయువ్య దిశలో పయనిస్తుంది. ఈరోజు ఉదయం ఎనిమిది ముప్పై నిమిషాలకు చెన్నైకు ఐదు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో తూర్పు ఆగ్నేయ దిశలో కొనసాగుతుంది. కాకినాడకు ఐదు వందల డెబ్బై కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోను, విశాఖపట్నానికి ఆరు వందల కిలోమీటర్ల దక్షిణ ఆగ్నేయ దిశలోను, గోపాల్పూర్కు ఏడు వందల యాభై కిలోమీటర్ల దక్షిణ దిశలోను కొనసాగుతుంది. ఇది రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మొదట ఉత్తర వాయువ్య దిశలోనే పయనిస్తుంది. పయనించిన తర్వాత రేపు ఉదయానికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫానుగా పరిణామం చెందే అవకాశం ఉన్నది. ఉత్తర వాయువ్య దిశలోనే పయనించి రేపు అనగా ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రానికి రాత్రికి మధ్యప్రదేశంలో మధ్యలో ఆంధ్ర కోస్తా తీరంలో అనగా కళింగపట్నం మచిలీపట్నం మధ్య కాకినాడకు అతి సమీపంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది.
తీరాన్ని తాకే సమయంలో బలమైన గాలులు తొంభై నుంచి వంద కిలోమీటర్ల వరకు, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వరకు చేరుకునే అవకాశం ఉంది. ఇక రాష్ట్రంలో ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో, ఉత్తర కోస్తాలో ఈ రాబోయే మూడు రోజులు కూడా అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, నాలుగవ రోజున క్షేత్రీయ విస్తారం తగ్గి కొన్ని ప్రాంతాలకు, ఐదవ రోజున ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ రెండు రోజులు కూడా అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మూడవ రోజున పలు ప్రాంతాలలో, నాలుగవ రోజు తరువాత విస్తారం తగ్గి ఒకటి రెండు ప్రాంతాలకు పరిమితమయ్యే అవకాశం ఉంది. ఇక ఉరుములు మెరుపులు రాబోయే ఐదు రోజులు కొనసాగే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఒకటి రెండు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా నాలుగవ రోజున ఉత్తర కోస్తాలో భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం ఉంది ఒకటి రెండు చోట్ల. ఇక ఇక నిర్దిష్టంగా చెప్పాలంటే కోస్తా జిల్లాలైన విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని ఒకటి రెండు చోట్ల ఈరోజు రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కొన్ని ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, తిరుపతితో పాటుగా రాయలసీమ జిల్లాలైన చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలకు ఆస్కారం ఉంది. ఇక ఈ ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ రాయలసీమ అయిన కర్నూలులోను, అనంతపురంలోను, శ్రీ సత్యసాయి జిల్లాలోను ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ప్రకాశం, తిరుపతి, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం రెండవ రోజు నమోదయ్యే అవకాశం ఉంది. రెండవ రోజు పశ్చిమ రాయలసీమతో పాటు చిత్తూరులో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఎల్లో వార్నింగ్ ఇచ్చాము. శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు ఉన్న జిల్లాలకు రెండవ రోజున రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక మూడవ రోజు కూడా ఉత్తర కోస్తాలో ఎక్కువ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ, అత్యంత భారీ కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ముఖ్యంగా బాపట్ల, పల్నాడు మరియు ప్రకాశంలో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ, నెల్లూరు, వైఎస్ఆర్ కడప, నంద్యాల, కర్నూలులో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. తొంభై నుంచి వంద, గరిష్టంగా నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి అరవై నుంచి డెబ్బై, గరిష్టంగా ఎనభై, క్రమేపీ తగ్గి నలభై ఐదు నుంచి యాభై ఐదు, ఇక సాయంత్రం తర్వాత ఇంకా తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి మత్స్యకారులు ఈ ఐదు రోజులు.